హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు 7 శనివారాల వ్రతంలో మూడో వారం అనమాట. నిన్ననే అమ్మ పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు మళ్ళీ పొద్దున్నే ఇంకా ఈరోజు అయ్యవారి పూజ అనమాట. ఈరోజు అట్లా కలిసి వచ్చినాయి. కాకపోతే నిన్న ఎక్కువ పనులు అన్నీ చేయడం వల్ల ఈరోజు కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది. రాత్రి సరిగ్గా నిద్ర లేదు. నిన్నంతా ఫ్రెండ్స్ వచ్చారు, అంతకుముందు రోజు సరిగ్గా నిద్ర లేదు. కాకపోతే మనం ఆపకూడదు కదా, అంటిల్ అన్లేసి ఏమన్నా కొంచెం మనకి ఏదన్నా ఇబ్బంది అయితే తప్ప మామూలుగా ఆపడం ఎందుకులే అనేసి ఈ మూడో వారం అయితే కంటిన్యూ చేస్తాను. ఏదైనా కూడా ఎంత భక్తితో చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు నా ఓపికకు తగినట్టు నేను చేద్దాం అనుకుంటా ఉన్నా. ఈరోజు వ్లాగ్ అనేది మరీ ఎక్కువ రాకపోవచ్చు, చిన్నగా తొందరగా ప్రసాదాలు చేసి పూజ చేసుకుంటా.
ఇంకా యథావిధిగా పూజ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ప్రసాదాలు.
ముందు వ్లాగ్లో చెప్పినాను కదండి, శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పుడే నేను 7 వారాల వ్రతం అనేది స్టార్ట్ చేసిన. అమ్మవారి పూజ చేసినప్పుడు అంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారానికి నేను 3 వారాలు ఆల్రెడీ కంప్లీట్ చేసేసినాను. మధ్యలో ఒక వారం గ్యాప్ వచ్చింది. అదే కొంతమంది అడిగినారు, అక్క మనకి లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మరి ఎట్లా చేయాలి అనేసి. ఆ వారం స్కిప్ చేసి మళ్ళీ ఏరే వారం యథావిధిగా చేసుకోవాలండి, అంతే. అంతకుమించి ఏం దోషాలు ఉండవు. అమ్మవారిని నిన్ననే పూజ రోజే కదిపేశాను. కాకపోతే ఆ రోజు రాత్రి అలా ఇంట్లో ఉంటే మంచిది కదా అనేసి అట్లా ఉంచేసి శనివారం పొద్దున్నే ఇంకా అక్కడ అమ్మవారి ప్లేస్ శుభ్రం చేసేసి ఇంకా అయ్యవారిని పెట్టాలి. ప్రసాదాలు అనేటి ప్రతి వారం ఎక్కువ హడావిడి లేకోకుండా, అంటే ప్రతి వారం ఒకే రకంగా చేశానంటే మనకి అర్థమైపోద్ది అనమాట. అంటే స్పీడ్ పెరిగిద్ది, తొందరగా చేసేసుకోవచ్చు. ప్లస్ ఏం చేయాలి అవన్నీ లేకోకుండా చేస్తానన్నమాట. ఇంకా ఇది మేము చెప్పినాను కదా, బెల్లమన్నం అంటాం మేము. ఇది స్వామికి చాలా ఇష్టము, అన్ని దేవుళ్ళకి ఇది ఖచ్చితంగా పెడతాం మేము. తర్వాత కట్టె పొంగల్ టైప్ అనమాట. ఇది ఎందుకు ఇట్లా ఉంది అంటే చెప్పినాను కదా తొందరగా అయిపోవాలి అనేసి. నేను ఏదైతే ముందు బెల్లమన్నం ప్రసాదం చేశానో సేమ్ రెండు ఒకేలాగా కుక్ చేసి దాని తర్వాత ఇది పక్కకు తీసి దీంట్లో సాల్ట్ కలిపి దీన్ని పోపు పెట్టేస్తాను అనమాట. అట్లా రెండు రకాల ప్రసాదాలు అయిపోతాయి కదా అన్నట్టు. ఇంకా యథావిధిగా స్వామికి ప్రతి వారం ఉంటుంది కదండి, పానకం, వడపప్పు, చలివిడి, నువ్వు పిండి అని.
ఈరోజు కృష్ణాష్టమి కూడా అలా కలిసి వచ్చిందనమాట. ఈరోజు ఇద్దరికీ పూజ చేసుకునే భాగ్యం వచ్చింది. సో రెండు కలిపి చేస్తున్నాను. ఇంకా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు బెల్లం ఉన్నాయి కదా, అవి కూడా ప్రసాదం కింద పెడతాను. అవి సాయంత్రం పూజలో పెడతాం అనుకుంటున్నా. ముగ్గు చూడు బాగుందా? ఈరోజు ఎవరు వస్తున్నారు మా ఇంటికి?
అమ్మ స్వామి.
అమ్మ స్వామి నిన్న వచ్చింది కదా, ఈరోజు ఎవరు వస్తారు?
దేవుడు.
ఎవరు వస్తారు శనివారం ఈరోజు?
దేవుడు.
ఏ దేవుడు వస్తాడు?
దేవుడు అంటారు.
గోవింద వస్తాడు కదా.
అవును, గోవింద.
గోవింద స్వామి వస్తాడా?
అవును, ఫ్రైడేలో అమ్మ స్వామి వస్తుంది.
ఇక్కడ చూడు, ఫ్రైడే ఎవరు వస్తారు?
అమ్మ స్వామి.
సాటర్డే ఎవరు వస్తారు?
గోవింద.
గోవింద వస్తాడా?
అవును.
రెండో వారం వీడియోలో కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయన్నమాట. అంటే ఏం క్వశ్చన్స్ అంటే అదే నువ్వుపిండి వంటలు ఏం చేస్తారు, తినచ్చా తినకూడదా, కొంతమంది తినచ్చు అంటున్నారు, కొంతమంది తినకూడదు అంటున్నారు. నాకు కూడా అంత క్లారిటీగా తెలియదండి. కొంతమంది అనడం ఏంటంటే తెల్ల నువ్వుపిండి వంటలు అయితే తినచ్చు, నల్లవైతే తినకూడదు అంటున్నారు. మీకు అంత అనుమానంగా ఉంది ఎందుకు అంత నెగిటివ్ వైబ్ అనుకునేలాగుంటే లక్షణంగా ఏ గోమాతకో అట్లా పెట్టేయచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. అట్లే పిండి దీపాలు కూడా అడిగినారు, అక్క మీరు పూజ అయిపోయిన తర్వాత పిండి దీపాలు ఏం చేస్తారు అనేసి. మామూలుగా అయితే గోమాతకు పెట్టచ్చండి, మాకు ఇక్కడ గోమాత అట్లా ఉండవు కాబట్టి మామూలుగా గోమాతకు అందుబాటులో లేనోళ్ళు పారే నీళ్ళల్లో కూడా వేయొచ్చు అంటారు. గోమాత ఇక్కడ అవైలబుల్ ఉండదు, అట్లాగే పారే నీళ్ళల్లో ఉంటే ఇక్కడ వేయకూడదు కాబట్టి నేను జస్ట్ ఇంకా ఫుడ్ బిన్ ఉంటుంది కదా అక్కడ వేసేసాను. అది ఎలాగో ఎవరు తొక్కరు కదా, అది ఫుడ్ బిన్లోకి వెళ్ళిపోద్ది, డైరెక్ట్ గార్బేజ్, అది ఇంకా కంపోస్టింగ్కి వెళ్ళిపోద్ది. సో అట్లా వేసేసాను అంతే. కాకపోతే కొంచెం ర్యాప్ చేసి వేసాను. అలాగా ప్రతి వారం లాగే ఈరోజు కూడా ఒక చిట్టి పాదాలు చిన్ని ముగ్గు వేసేసి అలా వేసాను అనమాట. ఈ పసుపు వస్త్రం గురించి కొంతమంది అడుగుతున్నారు, ఇది ఎవ్రీ వీక్ కొత్తగా మార్చాలనా లేదంటే అదే వాష్ చేసుకొని వేసుకోవచ్చా అని. వీలుంటే మార్చచ్చండి, వీలు లేకపోతే అసలు అనుమానమే లేదు, శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు, దాంట్లో డౌట్ ఏం ఉండదు. కాకపోతే మన బట్టలతో అట్లా ఇట్లా కలపకోకుండా సపరేట్గా వాష్ చేసి సపరేట్గా పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి నాన్ వెజ్ తింటారా, తినచ్చా తినకూడదా అని అడిగినారు. మామూలుగా అయితే నేను విన్న దాని ప్రకారం అయితే పూజ రోజు తినకూడదు, నార్మల్ డేస్ తినచ్చనే చెప్పారు. కాకపోతే నేను శ్రావణ మాసంలో స్టార్ట్ చేసిన కాబట్టి నేను తినలేదండి. ఆల్రెడీ శ్రావణ మాసం అయిపోయేలోపే 5 వారాలు అయిపోయింది, ఇంకా 2-3 వారాలే కాబట్టి ఇంకా నేను ఇంకా కంటిన్యూ చేద్దాము అన్నట్టు స్వామి పూజ అయిపోయేంత వరకు నాకు మొత్తం పూజ అయిపోనీకి మొత్తం అంతా 50 రోజులు పట్టింది. ఆ 50 రోజులు నేను నాన్ వెజ్ అయితే ఏం తినలేదు, వెజ్ మీదే ఉన్నాను. అదంతా మీ ఇష్టం అండి. మీకు ఒకవేళ మేము అన్ని రోజులు ఉండలేము అనుకుంటే తినచ్చు, లేదు మేము ఉండగలము నిష్టగా అనుకుంటే తినకపోవచ్చు, అదంతా మీ ఇష్టం. తినచ్చా తినకూడదా అంటే అట్లాంటి రూల్స్ ఏం లేవు. కాకపోతే పూజ రోజు మాత్రం చాలా నిష్టగా అంటే వెజ్ ఫుడ్ అట్లా తిని ఉండడం బెస్ట్. కొంతమంది అడుగుతున్నారు ఉపవాసం ఉండొచ్చా ఉండకూడదా అని. లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాను, అదంతా మీ హెల్త్ మీ ఓపిక మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఒకవేళ ఉపవాసం ఉంటే సాయంత్రం ఏం తినాలి అని కూడా కమెంట్ చేశారు.
అది వెజ్ ఫుడ్ ఏమైనా తినొచ్చండి. వెజిటేరియన్ అయ్యి ఉంటే చాలు, ఏమైనా తినచ్చు. కొంతమంది ఇట్లా ప్రసాదాలు చేసి పెట్టుంటారు కదా స్వామికి, ప్రసాదాలు మాత్రమే తింటారు. కొంతమంది లైట్గా టిఫిన్స్ చేసుకొని తింటారు. కొంతమంది రెగ్యులర్గా పప్పు అన్నం అవి తింటారు. అదంతా ఇంకా మీ ఇష్టము. కాకపోతే వెజ్ ఫుడ్ అయితే తినాలి. అదే అనమాట లాస్ట్ వీడియోలో ముడుపు ఎట్లా కట్టాలి అని అడిగినారు. ముడుపు గురించి నేను లాస్ట్ వీడియోలో చెప్పినానండి. ఒక పసుపు వస్త్రం తీసుకొని దాంట్లో బియ్యము, 7 లవంగాలు, 7 యాలుకలు, అట్లే 7 ఎండు ఖర్జూరాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, అట్లే పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మనం దేవుడికి ఎంత అయితే దక్షిణ సమర్పించుకోవాలనుకుంటున్నామో, కొంతమంది 116, 516, 1016 అట్లా మీ ఇష్టం అండి, మీ ఇష్టం ఉన్నంత పెట్టచ్చు. దాని తర్వాత నేను విన్నాను, ఒకవేళ పిల్లల గురించి చేస్తున్నట్లయితే ఒక చిన్న బొమ్మలు ఏమన్నా అమ్మాయి బొమ్మ, అబ్బాయి బొమ్మ, పాప బొమ్మలు ఉంటాయి కదా, చిన్న బేబీ బొమ్మలు, అవి పెట్టుకోవచ్చు. లేదు ఆరోగ్య సమస్యల గురించి ఏమన్నా చేస్తున్నట్లు అయితే ఏమన్నా ఒక ప్రతిబింబంలాగా ఎవరి గురించి అయితే చేస్తున్నారో అది ఒకటి పెట్టచ్చు అని విన్నాను. నేనైతే పెట్టలేదండి. నేను ముందు ఏవైతే చెప్పానో అవి మాత్రమే పెట్టాను. అట్లే ఇంకో క్వశ్చన్ ఏం అడిగినారంటే, అంటే వ్రతం చేసినప్పుడు రోజు ఒకరికి భోజనం పెట్టాలి కదా, ఆ విషయం ఏంటి అనేసి. మామూలుగా అయితే మంచిదండి, మామూలుగా దంపతులకు పెడితే ఇంకా మంచిది అనమాట. ఒక్కొక్క దంపతులకి ఒక్కొక్క వారం పెడితే. ఇంకా నా విషయానికి వస్తే ప్రతి వారము అంటే ఒకరు వస్తారు, ఒకరు రారు. ఇక్కడ తెలిసిందే కదా, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, ఎవరిని డిస్టర్బ్ చేయాలని లేక నేను ఒక వారం చూసుకొని ఒక 7 మందికి అన్నదానం చేసి దాని తర్వాత గుడికి వెళ్ళి ఒక 7 తాంబూలాలు అయితే ఇచ్చానమాట. అది లాస్ట్ వారం చేశాను. 7 మందికి 7 తాంబూలాలు ఇచ్చాను. అంతకంటే ముందు వారం ఒక 7 మందికి అన్నదానం చేపించాము. అట్లా ఎవరి స్తోమతకు తగినట్టు వాళ్ళు, మనకి ఇంకా వీలుంది మీకు వస్తారు అనేలాగుంటే ప్రతి వారం పెడితే మంచిదండి, దాంట్లో తప్పేం లేదు. లేదు అవ్వదు అనుకుంటే లాస్ట్ వారం కింద పెట్టుకోవచ్చు, అట్లా మీ ఇష్టం అండి. కాకపోతే ప్రతి వారము పూజ చేసిన తర్వాత అట్లీస్ట్ ప్రసాదమైన ఒక్కరికైనా పెట్టేలాగా చూసుకుంటే మనకు కూడా కొంచెం ప్రశాంతత ఉంటదన్నమాట. ఏదో పూజ ఫలం మనకు వచ్చినంత ఆనందంగా ఉంటది. అదంతా మన వీలుని పట్టుకొని చూసుకోవాలి. నేను తర్వాత అంటే అన్నదానం గురించే కాదు, పూజ మొదట్లో స్వామికి కొన్ని చెప్పుకున్నాను. ఆయనకి నేను భక్తితో ఏమిస్తాను అనేసి చెప్పాను. ఆయనకి ఇచ్చేంత దాన్ని అయితే నేను కాదు, కాకపోతే నా భక్తి నేను ఎలా చూపిస్తాను అనేది ఆల్రెడీ దేవుడితో అనుకున్నాను, అవి చేశాను అంతే. లాస్ట్ వారం వచ్చిన ఆల్మోస్ట్ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్లు చెప్పాను అనుకున్నాను. ఇంకా నేనేమైనా తప్పులు చేస్తుంటే క్షమించండి. అట్లే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు తెలిసిన వాటిలో ఖచ్చితంగా నేను చెప్పడానికైతే ఆల్వేస్ నేను రెడీగా ఉన్నానండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నేను రిప్లై ఇవ్వనీకి వీలు లేకపోయినా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను కదండి, ఆ వీడియోలో మాత్రం ఖచ్చితంగా మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే ఇస్తాను. అదే అండి, మూడో వారం చాలా మంచిగా అనిపించింది. ముందు రోజే వరలక్ష్మి వ్రతం, అమ్మ పూజ అయింది. ఈరోజు కృష్ణాష్టమి ప్లస్ అయ్యవారి పూజ, అంతా మంచిగా అనిపించింది. మూడో వారం కల్లా మా ఇంట్లో కూడా కొంచెం పాజిటివ్ వైబ్ అనిపించింది. అలా మూడో వారం పూజ అయితే ఆ స్వామి దయతో మనశ్శాంతిగా ఎలాంటి ఇది లేకోకుండా ప్రశాంతంగా పూజ అయితే అయింది.
మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు ఉంటా అండి. బాయ్. ఓం నమో వెంకటేశాయ.